Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న ఫ్రూట్స్ వచ్చేసి Mountain Soursop అండి. ఇవి క్యాన్సర్స్కు మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇందులో అనోనేసి ఫ్యామిలీకి చెందిన మొక్కలు ఇవి. అనోనేసిన్ అని ఉంటుంది. ఇది ఏంటంటే క్యాన్సర్ కణాలను తగ్గించడానికి వినియోగిస్తారు. లక్ష్మణ్ ఫల్ను చాలామంది వినియోగిస్తారని చాలామందికి లక్ష్మణ్ ఫల్ తెలుసు. లక్ష్మణ్ ఫల్ని ఎలాగ వాడతారో దీన్ని కూడా అలానే వాడతారు. ఇది స్మెల్ చాలా బాగుంటుందండి, బనానా ఫ్లేవర్ తోటి. కొంచెము నార్మల్గా లక్ష్మణ్ ఫల్ కంటే ఇదేంటంటే మనకి ఫ్రూట్ లోపల కొంచెము ఫైబర్ ఉంటుందండి ఇది. దానివల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్రూటు. టేస్ట్ అయితే కొంచెం చప్పగా లైట్ స్వీట్ ఉంటుందండి. దీన్ని జ్యూస్ లాగా చేసుకొని లేదంటే నార్మల్గా డైరెక్ట్ తినే వాళ్ళు కూడా కన్జ్యూమ్ చేయొచ్చు డైరెక్ట్గా. ఇది క్యాన్సర్ కణాలు తగ్గించడానికి వినియోగిస్తారు కాబట్టి క్యాన్సర్ పేషెంట్స్ ఉన్న క్యాన్సర్ ఉన్న వాళ్ళు అటువంటి పేషెంట్స్ కానీ ఎవరైనా, లేదంటే నార్మల్గా కూడా ఎవరైనా కూడా తీసుకోవచ్చు. క్యాన్సర్ ఉన్న వాళ్ళు వినియోగిస్తే క్యాన్సర్ కణాలు తగ్గుతాయి. అందుకని చెప్పేసి ఈ ఫ్రూట్స్ని ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. తెలుగు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు స్టేట్స్ ఎక్కడైనా కూడా పంపిస్తాము. టూ డేస్లో మీకు రీచ్ అవుతాయి. ఎవరైనా కావాల్సిన వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.